హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే dosakaya pachadi చేసి చూపించబోతున్నాను. ఎప్పుడు తిన్నా నోటికి ఎంతో రుచిగా ఉండే dosakaya pachadi అనమాట. మనం ఎప్పుడు తిన్నా ఎంత తిన్నా బోరు కొట్టని ఏమైనా ఉన్నాయంటే రోటి పచ్చళ్ళు. ముందుగా నేను ఒక పావు కేజీ దోసకాయ ఇలా తీసుకున్నాను పచ్చిది. అలానే పచ్చిమిర్చి, దోసకాయల ముక్కలు కట్ చేసుకోండి. రెండు టమాటాలు అలా తీసుకోండి. అలానే స్టవ్ మీద కళాయించి పల్లీలు అనేవి ఇలా వేపుకోండి. ఒక హాఫ్ కప్ సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. అలానే ఒకే ఒక స్పూన్ ఆయిల్ తీసుకుని చక్కగా పచ్చిమిర్చి అనేవి దోరగా వేయించండి. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. చక్కగా పచ్చిమిర్చి అనేవి ఇలా ఇరిపి వేసుకోవడం వల్ల ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి అన్నమాట. అలానే పచ్చిమిర్చి తీసిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న టమాటాలు కూడా చక్కగా మగ్గించండి. దానిలోనికి చిటికెడు, ఎక్కువ అవసరం లేదు, ఆ చిటికెడు చింతపండు సరిపోతుంది. ఎందుకంటే మన దోసకాయ టమాటాల్లో కూడా కాస్త పులుపు ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న కొంచెం చింతపండు అనేది సరిపోతుంది అనమాట. ఇది కాడ కాస్త మగ్గిన తర్వాత మనం మిక్సీ చేసుకుందాం. ఈ పచ్చడి మిక్సీలో కంటే కూడా రోట్లో చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. మీకు ఈజీగా అర్థమవటానికి నేను మిక్సీలో వేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇలా వన్ బై వన్ అన్ని ఎల్లుల్లి, చక్కగా పల్లీలు, పచ్చిమిర్చి, కాస్త జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, అలానే టమాటా మనం వేయించిన టమాటా ముక్కలు. నేను కట్ చేసి ఉంచుకున్న దోసకాయ ముక్కల్లో సగం ముక్కలు మాత్రమే మిక్సీ చేశాను. మిగతా సగం అనేవి పక్కన ఉంచాను అనమాట. పచ్చడి పూర్తయినాక పచ్చి ముక్కలు అందులో కలుపుదాము. పంటి కింద ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కాస్త బరకగానే మిక్సీ చేయండి, ఎక్కువ మరీ మెత్తగా వద్దు. మెత్తగా వేస్తే అస్సలు బాగోదు. ఆ మాస్త బరకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, నేను పక్కనుంచిన దోసకాయ ముక్కలు కూడా అందులో కలిపేయండి. ఇప్పుడు దీన్ని తాలింపేసి చక్కగా వేడి వేడి అన్నంలో ఒక ఆమ్లెట్ వేసి తింటా ఉంటే నోటికి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. మీరు కూడా సేమ్ ఇలానే ట్రై చేయండి. తాలింపు అనేది కాస్త ఎర్రగా వేయించండి. నేను పచ్చళ్ళలో వెల్లుల్లి తీసుకున్నాను కాబట్టి తాలింపులో తీసుకోలేదు. మీకు కావాలంటే తాలింపులో వెల్లుల్లి కూడా తీసుకోవచ్చు. తాలింపు అంతా ఎర్రగా వేగినాక చక్కగా రెండు రెమ్మలు కరివేపాకు ఎర్రగా వేయించి వేడి వేడి ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసిన ఆ తాలింపు అనేది పచ్చళ్ళలో కలుపుదాము. ఈ పచ్చడిని ఇలా చేసుకుని మనం అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో తింటే అస్సలు మాటలు లేవన్నమాట, అంత రుచిగా ఉంటుంది. ఇంట్లో మనకి ఎన్ని కూరలు ఉన్నా పచ్చళ్ళు మాత్రం మన నోటిని ఎంతో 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 రుచిని పెంచుతుంది అనమాట. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నాకు ఇలా అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టం. పచ్చళ్ళు ఇష్టపడిన వాళ్ళంటే ఎవ్వరూ ఉండరు. మీరు కూడా ఇలా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో మన Ammudhas Kitchenలో తప్పనిసరిగా కామెంట్ చేయండి. మీకు కానీ నేను చేసిన ఈ dosakaya pachadi అనేది కానీ నచ్చినట్లయితే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.